ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 4వ అధ్యాయం. ఈ 4వ అధ్యాయంలో సనకాది మహర్షులందరూ కూడా స్వామివారిని అద్భుతమైనటువంటి స్తోత్రంతో స్తుతిస్తూ ఉన్నారు అన్నటువంటి ఆ ఘట్టం దగ్గర కింద వీడియోలో మనం చెప్పుకుంటూ, ఏతు జ్ఞానవిదః శుద్ధచేతస్థస్తే అఖిలం జగతు జ్ఞానాత్మకం ప్రవిశ్యంతి తద్రూపం పరమేశ్వర అనేటటువంటి కిందటి శ్లోకం దగ్గర మనం ఆపాం. ఎవరైతే జ్ఞానవేత్తలు ఉంటారో వారందరూ కూడా నిర్మల మనస్కులై ఉన్నారో అట్టి వారందరూ కూడా ఈ దృశ్యమాన ప్రపంచాన్ని నీ స్వరూపంగానే భావిస్తూ ఉంటారు అన్నటువంటిది. మాంసనేత్రాదులతో కనిపించినటువంటి ప్రపంచం యావత్తూ కూడా స్వామి నీ తాలూకా అంశలోనే ఉన్నది అని జ్ఞానవేత్తలందరూ కూడా దృశ్యమాన స్వరూపాన్ని నీ రూపంగానే భావిస్తారు అన్నటువంటి శ్లోకం దగ్గర కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే ఇంకా ఈ విష్ణు స్తుతి సనకసనందనాది మహర్షులు చేసినటువంటి స్థుతిలో మరికొక కొన్ని శ్లోకాలు ఉన్నాయి. అవి కూడా ఈరోజు మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తూ, ప్రసీద సర్వ సర్వాత్మన్ భవాయ జగతామిమాం ఉద్ధరోర్వి ఉద్ధరోర్వి మమే యాత్మన్ శం నో దేహ్యబ్జలోచన. ఈ యొక్క శ్లోకంలో ఆఖరి పాదం అబ్జలోచన అనేటటువంటి ఒక శ్లోకంలో ఆఖరి ఘట్టంలో పెట్టినటువంటి పదం. దానికోసం మనం ఆఖరిలో మనం చెప్పుకుందాం ఈ వీడియోలోనే. అబ్జలోచన, దేహ్యబ్జలోచన, శన్నో దేహ్యబ్జలోచన అనేటటువంటి పదం సనకసనందనాది మహర్షులు ఈ 3-4 శ్లోకాల్లో వరాసగా ఎందుకు ఇచ్చారన్నది కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రసీద సర్వ సర్వాత్మన్ భవాయ జగతామిమాం ఉద్ధరోర్వీమమేయాత్మన్ షన్నో దేహ్యబ్జలోచన అనేటటువంటి శ్లోకం. అయితే ఆ సనకసనందనాది మహర్షులందరూ కూడా ఇలా పలుకుతున్నారు. ఓ సర్వాత్మ, ఓం సర్వమూర్తి, నీవు ప్రసన్నుడవు కమ్ము, ఈ జగత్తులు నిలిచేటట్లుగా భూమిని ఉద్ధరించు. ఓ అమేయ స్వరూప, తామర పూల వంటి కనుల కలవాడా, మాకు సుఖాన్ని ప్రసాదించు అనేటటువంటి దాన్ని ఆ సనకసనందనాది మహర్షులు చెబుతూ ఉన్నారు. సర్వమూర్తి, సర్వస్వరూపము, సర్వాత్ముడు అయినటువంటి విష్ణువు వరాహ అవతారాన్ని దాల్చి తన దంష్ట్రల మీద ఆ భూమిని ఎత్తి ఒక దగ్గరకి తీసుకొచ్చినటువంటి ఆ మూర్తిని సనకసనందనాది మహర్షులందరూ కూడా శం నో దేహ్యబ్జలోచన, తామర రేకుల వంటి కనుల కలవాడ, తామర పూల వంటి కనుల కలవాడ అన్నటువంటి ఆ పదాన్ని వాడారు. అది ఒక దగ్గర కాదు, 3-4 దగ్గర వాడారు. అది కూడా మనం తెలుసుకుందాం. స్వత్రోద్రిక్తో భగవన్ గోవింద పృథివీమిమాం సముద్ధర భవేశాయ భవాయేష షన్నో దేహ్యబ్జలోచన. ఇది రెండో శ్లోకంలో దేహ్యబ్జలోచన అనేటటువంటి పదం మరలా ఇక్కడ సనకసనందన మహర్షులు వాడుతూ, ఓ గోవింద, ఓ భగవానుడా, ఓ జగత్ సృష్టికర్త, సత్వగుణాధికుడవై ఉన్నావు, ఈ భూమిని సృష్టి నిమిత్తము ఉద్ధరించావు. ఈశ్వర, కమలాల వంటి నేత్రములు కలవాడా, మాకు శాంతిని అనుగ్రహించు అన్నటువంటిది. ఇందాకల శ్లోకంలో సుఖాన్ని ప్రసాదించు అంటూ మాకు ఈ శ్లోకంలో మాకు శాంతిని అనుగ్రహించు అని ఈ శ్లోకంలో కూడా చెప్పారు. అయితే మూడో శ్లోకం, ఇందులో కూడా దేహ్యబ్జలోచన అనేటటువంటి పదం వస్తుంది. జాగ్రత్తగా అందరూ వినండి. సర్గ ప్రవృత్తి భవతో జగతాముపకారిణి భవత్వేషా నమస్తేస్తు భవత్వేషా నమస్తేస్తు శంనో దేహ్యబ్జలోచన అన్నటువంటి ఈ శ్లోకం కూడా, ఇందులో కూడా దేహ్యబ్జలోచన అనేటటువంటి ఆ పదం వాడారు. పరాశరుడు వారు కాదు, సనకసనందనాది మహర్షులు వాడారు. అయితే ఈ సృష్టి ప్రవృత్తి జగత్తులకు ఉపకారం చేయగలదుగాక అనేటటువంటిది. ఓ పరమేశ్వర, ఓ జగద్రక్షక, ఓ జగదీశ్వర జగన్నాథ, నీకు నమస్కరిస్తున్నాను. నీవు చేసినటువంటి సృష్టి యావత్తు కూడా ఈ జగత్తుకు ఉపకారం చేసేదగునుగాక అనేటటువంటిది అంటూ, పుండరీకముల వంటి కనుల కలవాడా, నయనాలు కలవాడా, మాకు సుఖాన్ని ప్రసాదించు అనేటటువంటిది ఇక్కడ ఆ శ్లోకంలో ఉండేటటువంటి కొన్ని కొన్ని అర్థాలు. అయితే శంనో దేహ్యబ్జలోచన అనేటటువంటి పదాన్ని సనకసనందనాది మహర్షులు ఎందుకు మనకి వాడారు అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం మరొక్కసారి మనం చేద్దాం. కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాము. ఏమిటయ్యా అంటే, స్వామివారు సముద్రంలో దిగి స్నానం చేసి బురద కలిగినటువంటి తామరాకులాగా కనిపించారు అనేటటువంటిది ఇక్కడ స్వామివారికి సనక సనందనాది మహర్షులు చెబుతూ ఇక్కడ శంనో దేహ్యబ్జలోచన అనేటటువంటి పదాన్ని కూడా వాడుతున్నారు. అయితే తామరాకు దాని తాలూకు విధి విధానం కిందటి వీడియోలో కొంతవరకు చెప్పుకున్నాము. ఇంకా చెప్పాలి అనేటటువంటి ఆశ, కోరిక అన్నది ఏదైతే ఉందో నాకు, అది మరొకసారి చెప్పే ప్రయత్నం చేస్తూ, అసలు ఈ శన్నో దేహ్యబ్జలోచన అనే పదం ఇక్కడ ఎందుకు ఇన్నిసార్లు వాడారు సనక సనందనాది మహర్షులు అనేటటువంటి దానికి, ఇంతకు ముందు చెప్పినటువంటి ఆ శ్లోకాలకి ఉండేటటువంటి ఒక అన్వయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుసుకునే ప్రయత్నం చేసిన తర్వాత అది మన జీవితానికి ఎలా అన్వయం అవుతుందో అది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఒక చక్కనైనటువంటి కలవ పువ్వుల చెరువు, దాని మీద తామరాకులు, ఆ తామరాకుల మీద నీటి బిందువు, ఇవన్నీ కూడా మనకి నేత్రాలకి, మాంస నేత్రాదులకి ఎంత ఆహ్లాదమైనటువంటి స్థితిని కలిగిస్తాయో, దాని కింద భాగంలో అంటే చెరువు లోపల ఒక తామరాకు మీదకి రావాలంటే దాని తూడు ఉంటుంది కదా, అది ఎంత బురద కలిగి ఉంటుంది. ఆ తూడు చుట్టూ ఎన్నో తూళ్ళు, ఆ మూలాలు ఆ లోపల ఉంటాయి కదా, అన్నింటికీ బురద ఉంటుంది కదా. అంత బురదని ఆ కాడలు, తామర కాడలు ఏవైతే ఉన్నాయో అవి పట్టుకొని మీదకు తేలేసరికి ఆ తామరాకు ఎంత అద్భుతంగా కనిపిస్తుంది, ఆ తామర పద్మం ఎంత చక్కగా కనిపిస్తుందో, కలువ పువ్వు ఎంత చక్కగా కనిపిస్తుంది. ఇది మనకి నేత్రాలకి ఎంత సుఖాన్ని, ఎంత ఆహ్లాదాన్ని, ఎంత చక్కనైనటువంటి పరిస్థితుల్ని మనకి చూపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం అన్వయం చేసుకోవలసింది ఏమిటయ్యా అంటే బురద కాదు కదా అన్వయం చేసుకోవలసింది, నేత్రాదులతో చూసినటువంటి దానికి మనం ఎలా అన్వయం చేసుకోవాలి ఇక్కడ అనేటటువంటిది మనం ఇక్కడ తెలుసుకుందాం. అయితే ఇందులోని ఒక్క విషయం, సంసార లంపటంలో పడి కొట్టుకున్నటువంటి మానవులు ఉండేటటువంటి ఆ తామర కాడ లాంటి వారు. ఆ తామర కాడ చుట్టూరా కొన్ని కొన్ని బంధాలు పరమేశ్వరుడు ఏర్పరిచాడు. ఆ బంధాలన్నింటినీ కూడా జయించాలి. భార్య, బిడ్డ, తల్లి, తండ్రి, మనవడు, తాత, అమ్మమ్మ, నాయనమ్మ, ఈ బంధాలన్నింటినీ కూడా భగవంతుడు ఆ తామర కాడ అనేటటువంటి మానవ జీవితానికి జొప్పించాడు, కల్పించాడు. ముఖ్యంగా బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాది ఆశ్రమాలు, ఈ నాలుగు ఆశ్రమాలు కూడా పాటించి ఈ నాలుగో ఆశ్రమంలో, సన్యాసి ఆశ్రమంలో వీటన్నిటినీ కూడా త్యజించాలి. ఈ సంసార బంధాలని త్యజించి అంత్యమందు విష్ణు సామ్రాజ్యాన్ని పొందాలి, విష్ణు పదప్రాప్తిని పొందాలి. కావున వీటినన్నింటినీ కూడా అనుభవిస్తూ అంత్యమందు విష్ణులోకంలో చేరండి. అదే దేహ్యబ్జలోచన. అబ్జలోచన అనేటటువంటి పదానికి ఇంచుమించుగా మనం అన్వయం చేసుకోవలసినటువంటిది. అయితే ఈ తామర కాడకి ఉండేటటువంటి ఎన్నో చిక్కుముడులన్నింటినీ కూడా ఆ తామర కాడ తెంచుకొని మీదకి ఒక కలువ పువ్వు పుట్టి ఆ పద్మవనం మన దృష్టికి ఎంత చక్కగా గోచరిస్తుందో, మనం కూడా ఈ సంసార లంపటాల్లో కొట్టుకునేటటువంటి పరిస్థితులన్నింటినీ కూడా జయించి ఆ విష్ణు పద పద్మాలని, విష్ణు పాద పద్మాలని పట్టుకునేటటువంటి ప్రయత్నం చేయడమే ఈ విష్ణు పురాణాన్ని వినడం. అంచేత అందరూ కూడా ఈ పురాణాన్ని ఫాలో అవుతూ ఉండండి. అక్కడితో ఈ శమ్నో దేహ్యబ్జలోచన అనేటటువంటి పదానికి ఇంచుమించుగా కొంతవరకు మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. అయితే పుండరీకాల వంటి నయనములు కలవాడా మాకు సుఖాన్ని ప్రసాదించు అనేటటువంటివి సనకసనందనాది మహర్షులు జనోలోకంలో ఉండేటటువంటి వారందరూ కూడా ఆ స్వామివారిని, ఆ నారాయణుణ్ణి పట్టి ప్రార్థించారు. ప్రార్థించిన తర్వాత పరాశరుడు వారు ఇలా పలుకుతున్నారు. ఏవం సంస్తూయమానాస్తు పరమాత్మా మహీధరః ఉజ్జహారక్షితిం క్షిప్రం స్థస్య వాంస్య మహార్ణవే అనేటటువంటి ఈ శ్లోకం. స్వామివారు భూమిని ఎత్తిన తర్వాత సనకసనందనాది మహర్షులందరూ కూడా ఈ సృష్టికి భూమి ఎంత ముఖ్యమో ఆ ముఖ్యాన్ని తెలుపుతూ స్వామివారిని స్తుతిస్తూ ఉన్నారు. స్తుతించిన తర్వాత ఆ స్వామివారి స్తోత్రాలన్నీ విని మహార్ణవమైనటువంటి సముద్రం మీదన ఆ భూమిని జాగ్రత్తగా లోపలికి దిగిపోకుండా ఉండేటట్టుగా స్వామివారు అక్కడ ఆ భూమిని ఉంచి తన క్షితిని వెంటనే విడిచిపెట్టారు. క్షితిని అంటే తన అవతారాన్ని విడిచిపెడుతున్నారు అనేటటువంటిది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చును. తన క్షితిని వెంటనే విడిచిపెడుతూ ఆ మహార్ణవంపై ఆ భూమిని, మహార్ణవం అంటే సముద్రం, ఆ సముద్రంలో ఆ భూమి మరలా కిందకి దిగిపోకుండా ఉండేటట్లుగా ఆ స్వామివారు చక్కగా ఆ మహార్ణవం మీద భూమిని ఉంచారు అంటూ తస్యోపరి సముద్రస్య మహతి నౌరివ స్థిత వితతత్వాచ దేహ్యస్య నా మహీయాతి సంప్లవం. ఆ సముద్రం యొక్క పైభాగంపై భూమి ఒక పెద్ద ఓడలాగా నిలిచింది. ఆ వరాహమూర్తి యొక్క బహు విస్తీర్ణమైన శరీరం వల్ల భూమి సముద్రంలో మునిగిపోకుండా ఉన్నది అన్నటువంటిది ఇక్కడ స్వామివారు చెబుతూ, ఆ వరాహమూర్తి తన శరీరాన్ని సముద్రం మీద ఉంచుతూ ఆ భూమి సముద్రం లోపలికి దిగిపోకుండా జాగ్రత్తగా కాపాడుతున్నారు అన్నటువంటిది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. తతః క్షితిం సమాం కృత్వా పృథివ్యాం శోచి నోద్గిరీన్ యథా విభాగం భగవాననాది పరమేశ్వరః. ఆ పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఆ వరాహ అవతారమైనటువంటి క్షితిని విడిచిపెట్టి మరలా సృష్టికర్తగా మారి బ్రహ్మగా మారి బ్రహ్మరూపాన్ని స్వీకరించి యథావిధిగా ఆ స్వామివారు భూమి మీద సృష్టిని ప్రారంభం చేశారు. ప్రారంభం చేస్తూ మొట్టమొదటగా యథా విభాగం భగవాన్ అనాది పరమేశ్వర అనేటటువంటి ప్రధానం. ఆ భూమి మీద చక్కగా ఆ సృష్టి క్రమాన్ని పరమేశ్వరుడైనటువంటి జగత్ సృష్టికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడు బ్రహ్మరూపంలో ఆ స్థితి బ్రహ్మరూపంలో భూమి మీద సృష్టిని ప్రారంభం చేస్తూ పర్వతాలు మొట్టమొదటిగా పుట్టించాడు అన్నటువంటిది చెప్పుకున్నాం అనేటటువంటిది ఈ శ్లోకం తాలూకు అర్థం. ప్రాక్ సర్గదిగ్ధాని కాలాన్ పర్వతాన్ పృథివీతరే అమోఘేయ ప్రభావేణ సచర్జ మోఘవాంఛిత అన్నటువంటిది. సత్యమైన ఇచ్ఛ కలిగిన ఆ పరమేశ్వరుడు వ్యర్థం కాని మహిమతో పూర్వ సృష్టిలో దగ్ధమైపోయిన సమస్త సమస్తమైనటువంటి దాన్ని ఆ భూతలంపై సృష్టించాడు అన్నటువంటిది. అంటే మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగానే ఇది వరాహ అవతారం. ఇంతకు ముందే దీనికన్నా ముందే మత్స్యావతారం, కూర్మావతారం పూర్తయిపోయినాయి అంటుకు. ఈ మత్స్యావతారంలో కూర్మావతారంలో పూర్తయిన తర్వాత ఒక ప్రళయం సంభవించి ఆ ప్రళయంలో పూర్తిగా దగ్ధమైనటువంటి వస్తువులన్నీ కూడా ఆ పరమేశ్వరుడైనటువంటి జగత్ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మస్వరూపంలో ఉండేటటువంటి మహావిష్ణువు పూర్వ సృష్టిలో ఉండేటటువంటి పదార్థాలన్నింటినీ కూడా మరలా ఆ భూమిపైన సృష్టించాడు. భూ విభాగం తతః కృత్వా సప్తద్వీపాన్ యథాతథం భూరాచార్యాన్ చతురో లోకాన్ పూర్వవతు సమకల్పయతు అనేటటువంటిది. అటు తర్వాత భూ విభాగం చేసి సప్తద్వీపాలను యథాతథం కావించి మునుపటిలాగా భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోకాలను, పాతాళ భూలోక, భువర్లోక, స్వర్లోకాలను రూపొందించారు అన్నటువంటిది ఈ శ్లోకం తాలూకు అర్థం. అయితే స్వామివారు ఉద్భవించేటటువంటి సందర్భాల్లో, సృష్టి చేసేటటువంటి సందర్భాల్లో భూర్లోక, భువర్లోక, సువర్లోక, మహర్లోకములు ఈ 4 లోకాలని సృజించారు. అలాగే పాతాళ, భూలోక, భువర్లోక, స్వర్లోకములు ఈ 4 లోకాలని కూడా రూపొందించారు, అంటే సృష్టి చేశారు అని ప్రత్యేకంగా చెబుతూ ఇక్కడ బ్రహ్మరూపధరో దేవ స్తతోసౌ రజసావృత చకార సృష్టం చకార సృష్టిం భగవాంశ్చ భగవాం చత్వరో చతుర్వక్త్రో ధరో హరిహి అనేటటువంటిది. చతుర్వక్త్రో ధరో హరిహి, ఆ తర్వాత భగవంతుడైనటువంటి హరి రజోగుణంతో కూడుకున్నవాడై చతుర్ముఖుడై బ్రహ్మస్వరూపం దాల్చి సృష్టి గావించాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవలసినటువంటి ఒక విషయం ఉన్నది. చతుర్వక్త్రో ధరో హరిహి అన్నటువంటిది. బ్రహ్మదేవుడికి 5 శిరస్సులండి. ఒకనొక సందర్భంలో బ్రహ్మకి ఈశ్వరుడికి ఒక యుద్ధం వచ్చి పరమేశ్వరుడు ఈశ్వరుడు బ్రహ్మ తాలూకా ఒక శిరస్సును ఖండించేశాడు. కావున ఇక్కడ 4 ముఖాలతోనే ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మస్వరూపంలో ఉండేటటువంటి నారాయణుడు సృష్టి కావిస్తున్నాడు రజోగుణంతో అన్నటువంటిది ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. నిమిత్త మాత్రమేవ మేవాసీత్ సృజ్యనాం సర్గ కర్మణి ప్రధాన కారణీభూత యతోనై సృజ్య శక్తయ. ఈ విధంగా సృష్టించబడినటువంటి సృష్టికృత్యంలో భగవానుడు నిమిత్తమాత్రుడై ఉన్నాడు. తాను సృష్టించాలి అనేటటువంటి సంకల్పంతోనే తప్పిస్తే ఇతరత్రా ఎటువంటి సంకల్పాలు కలగకుండా ఆయన నిమిత్తంగా ఉండి మాత్రమే ఆ సృష్టి కార్యక్రమాన్ని చేస్తున్నాడు. సృజించే శక్తులన్నీ కూడా ప్రధాన కారణాలుగా ఉన్నాయి. ఒక మానవుడు చేసినటువంటి కర్మ, ఆ కర్మ తాలూకు ఫలితం మానవుడు ఎలాగైతే అనుభవిస్తున్నాడో భగవంతుడు సృష్టి సృజించేసి ఆ సృష్టి సృజించిన తర్వాత ఆ సృష్టించినటువంటి సృష్టి తర్వాత ఆ సృజించినటువంటి సృష్టి తాలూకా కర్మలేవి కూడా ఆయనకి అంటకుండా నిమిత్తమాత్రుడై ఉన్నాడు. పుట్టిన ప్రతి ప్రాణి చేసినటువంటి కర్మ నుంచే తను ఉత్కృష్టము పొందుతుందా దుష్కృష్టము పొందుతుందా అన్నదే నిర్ణయించుకోవాలి అనేటటువంటిది ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. అయితే నిమిత్త మాత్రం ముక్తైవం నాణ్యత్ కించిత్ అపేక్షతే నీయతే తవతాం శ్రేష్ఠ సశక్త్వా వస్తు వస్తుతాం అనేటటువంటి ఈ శ్లోకం చాలా చక్కగా పట్టుకునేటటువంటి ప్రయత్నం ఇక్కడ చేయండి. స్వామివారు సృజించారు, అంతవరకే ఆయన పని. సృజించిన తర్వాత మనం ఆ స్వామి నుంచి బయటకు వచ్చి స్వామి వేరు, మనం వేరు. మనం స్వామిని పూజిస్తే మన కోరిక సిద్ధిస్తుంది, స్వామిని పూజించకపోతే మన కోరిక సిద్ధించదు. నేను వేరు, స్వామి వేరు, స్వామి సృజించిన చెట్టు వేరు, నేను వేరు, స్వామి సృజించినటువంటి ప్రతి ఒక్క ప్రాణి వేరు, నేను వేరు అనేటటువంటి భావనలో ఎవడైతే కొట్టుకుంటున్నాడో వారందరూ కూడా విష్ణు పదప్రాప్తిని పొందేటటువంటి అవకాశాన్ని కోల్పోతున్నారయ్యా అని చెప్పేసి పరాశరుల వారు జాగ్రత్తగా ఇక్కడ చెబుతున్నారు. ఈ శ్లోకంతో మనం 4వ అధ్యాయాన్ని పరిసమాప్తం చేసుకొని 5వ అధ్యాయానికి వెళ్తున్నాం. ఇంతవరకు కూడా భూమిని ఎలా అయితే మనం సృజించారో నారాయణుడు అంతవరకు తెలుసుకున్నాం. ఇక మీదట 5వ అధ్యాయంలో ఎంత అద్భుతమైనటువంటి సృష్టి వర్ణనా క్రమం జరుగుతుందో మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ విష్ణు పురాణంలో సృష్టి క్రమమే ఇదంతా కూడా. ఈ సృష్టి క్రమం తర్వాత పురాణంలో ఏమిటి జరిగింది, ఏ ఏ మహర్షులు ఉద్భవించారు, ఏ మనువు ఈ మన్వంతరాన్ని పాలించాడు అనేటటువంటివన్నీ కూడా ఈ పురాణ ఘట్టాలలో వస్తుంటాయి. అన్నీ తెలుసుకునే ప్రయత్నం మనం చేసుకుందాం. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి. అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి. 10 మంది చేత వినింపజేసి తరింపజేసే మహా అవకాశాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.